హలో అండి, ఈరోజు వీడియోలో కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి కారాన్ని వేడివేడి అన్నంలోనికి నెయ్యి వేసుకుని తిన్నా కానీ చాలా చాలా tasty గా ఉంటుందండి. అలాగే టిఫిన్స్లో కూడా చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఏ వెజిటేబుల్ అయినా సరే మనం ఫ్రై చేసుకున్నప్పుడు వేయించుకున్న తర్వాత ఒక్క 2 స్పూన్లు ఈ పొడిని కానీ చల్లేసి దించి సర్వ్ అవుట్ చేసుకున్నారంటే వేపుళ్ళు చాలా చాలా tasty గా వస్తాయండి. మరి ఈ విధంగా ఇన్ని రకాలుగా మనకి రైస్లోకి, టిఫిన్స్లోకి, వేపుల్లోకి ఉపయోగపడేటువంటి tasty అయినటువంటి ఈ కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఎండు కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ 2 పెద్ద సైజు ఉన్నటువంటి ఎండు కొబ్బరి చిప్పల్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్నటువంటి ఎండు కొబ్బరి చిప్పల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరిని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లని, ఒక స్పూన్ వరకు ధనియాలని వేసుకొని వీటిని లో ఫ్లేమ్ మీద దోరగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోండి. ఇప్పుడు వీటిని ఇలా వేయించుకున్నారు కదా, ఇందులోనికి ఒక 25 నుంచి 30 వరకు ఎండుమిరపకాయలని తీసుకున్నానండి నేను. మీరు మీ స్పైసీకి తగినట్లుగా ఎండుమిరపకాయలని ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి ఎండుమిరపకాయలని కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఒక గుప్పెడు వరకు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. ఇలా కరివేపాకు కూడా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నేనైతే డైరెక్ట్గా మిక్సీ జార్లోనికి తీసుకుని పూర్తిగా చల్లారనిస్తున్నానండి. మీరు ప్లేట్లోకి తీసుకునైనా సరే వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, అందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ ఈ ఎండు కొబ్బరి ముక్కలు అనేవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా కొబ్బరి ముక్కలను కూడా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకుని ఈ ప్యాన్ని కిందకి దింపుకొని ఈ కొబ్బరి ముక్కల్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా మిక్సీ జార్లోనికి తీసుకున్నటువంటి దినుసులు ఎండుమిరపకాయ పూర్తిగా చల్లారిపోయాయండి. వీటిలోనికి ఒక స్పూన్ వరకు రాళ్ళుప్పుని కూడా వేసి ఒకసారి ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. నేను రాళ్ళుప్పుని వేసానండి, మీరు సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి మనం వేయించి చల్లారి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. ఇలా కొబ్బరినంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోనికి మీడియం సైజు వెల్లుల్లిపాయని ఇలా రెబ్బలుగా ఒలిచి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసి తీసుకొని రండి. అంతేనండి, చూసారు కదా ఎండు కొబ్బరితోటి మనం సింపుల్గా కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి కారం అయితే 15 డేస్కి పైనే మనకి ఫ్రెష్గా నిలువ ఉంటుందండి. అలాగే మనము ఏ వెజిటేబుల్స్ అయినా సరే ఆయిల్లో చక్కగా వేయించుకొని ఒక 2-3 స్పూన్ల వరకు ఈ కొబ్బరి కారాన్ని వేసి దించుకున్నారంటే సైడ్ డిష్గా చాలా చాలా రుచిగా ఉంటుందండి వేపుళ్ళు అనేవి. అలాగే మనము ఇడ్లీ దోశల్లోనికి కూడా మనము ఈ ఎండు కొబ్బరి కారాన్ని యూస్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోనికి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని కొబ్బరి కారాన్ని వేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా ఎండు కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.